హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. సింపుల్గా మా వంటలు చూపిస్తారండి. ఇప్పుడు ఫస్ట్ చూపించింది వచ్చేసి పులిహోర అండి, చింతపండు పులిహోర. తర్వాత ఇది వచ్చేసి బెల్లం పాలు నెయ్యి వేసిన ప్రసాదం అండి. బియ్యము చక్కెర పొంగల్ అంటాం కదా అలాగా. మళ్ళీ ఇక్కడ వచ్చేసి పెరుగన్నం అండి. ఇవి వచ్చేసి శనగలు నానబెట్టానండి. మనం శనగలు కూడా చాలా ముఖ్యం కదా అమ్మవారికి, అందుకోసము. ఇవి వచ్చేసి పూర్ణాలండి. ఇలా చూడండి, 5 వడ్డిచ్చేసాను నేను అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. అన్నీ ఇంట్లోనే తయారు చేశానండి నేను, బయట నుంచి అయితే ఏం తెప్పించాను. ఇప్పుడు నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఇలా చూడండి, కలర్ఫుల్గా అమ్మవారికి రెడీ చేసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి అంతా రెడీ చేసుకున్నాను, పూజ అంతా చేసుకుంటున్నా, దీపారాధన కూడా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా రెడీ చేశాను నేను, సింపుల్గానే చేసుకుంటా అండి పూజ, ఎక్కువ ఏం లేదు, సింపుల్గానే ఇలా రెడీ చేసుకుంటాను మన పూజ గదిలోనే. ఇలా చూడండి, పూజ చేస్తూ ఉన్నా, దీపాలు వెలిగిస్తూ ఉన్నా అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా సింపుల్గా చేస్తారా లేదంటే ఇంకా బాగా మంచిగా గ్రాండ్గా చేస్తారా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు కానీ. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటా అండి, అందుకే ఈసారి కూడా ఇలాగే చేసి మన ఫ్రెండ్స్ అందరికీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నా. చూడండి మా అమ్మవారు, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. సింపుల్గా చేసినా మనస్ఫూర్తిగా చేస్తే అదే చాలండి అమ్మవారికి. మనం అంతా గ్రాండ్గా చేసుకోవాలి, మనము అందరూ చేసినట్లు చేయాలి అనేది ఏం లేదండి. మనకి ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. కొంతమంది వాళ్ళ సోమత బట్టి వాళ్ళు చేస్తుంటారు, మన వీలు బట్టి మనం చేస్తూ ఉంటామండి అంతే. కొంతమంది బాగా గ్రాండ్గా చేస్తూ ఉంటారు కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మనకి ఎంత వీలవుతుందో మనం అంతే చేయగలుగుతాం కదండి. అందుకోసము ఇలా నాకే ఇలా సింపుల్గా చేసుకోవడమే ఇష్టం అండి, అందుకోసం నేను ఇలాగే చేస్తాను. హారతి కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనసుపూర్తిగా నిమ్మలంగా మనసుపూర్తిగా చేసుకుంటే అమ్మవారి దీవెనలు అందరికీ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మా తులసమ్మ అండి, తులసమ్మకు కూడా పూజ చేస్తూ ఉన్నాను. ఇలా లోపల కంపౌండ్లో ఉందండి, అక్కడంతా బాగా గోడకంతా కలర్ వేసి తర్వాత ముగ్గులు వేసి పెట్టుకున్నాను తులసమ్మని. ఇలా చూడండి, ఇక్కడ లోపలే అండి. అక్కడ దీపం సన్నగా అవుతుందని చెప్పేసి మళ్ళీ అట్లా ఒక డబ్బా పెట్టానండి, ఎందుకంటే దీపం సన్నగా కాకూడదు కదా అనేసి అక్కడ పెట్టేస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టేశాను అన్నీ మనం వండిండేటివన్నీ. తర్వాత ఉదంగడ్డిని వెలిగిస్తూ ఉన్నాను. ఇలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ మా తులసమ్మ కూడా. ఇలా కుమ్మిట్లో పెట్టేసి కుమ్మిటికి అంతా మంచిగా డెకరేషన్ చేసి నేను ఇలా పెట్టేస్తాను. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ దీపం పెట్టాను కదా కింద, అవి గాలికి దీపం సన్నగా అవుతుందని చెప్పేసి అలా డబ్బా కట్ చేసి పెట్టానండి, సన్నగా కాదనేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, లోపలే ఫ్రెండ్స్ కంపౌండ్ ఉంది. మా కంపౌండ్లోనే ఇలా అమ్మవారిని కూడా పెట్టుకున్నాను నేను. అమ్మవారికి కూడా టెంకాయ కొడదామనేసి కొడుతూ ఉన్నా ఫ్రెండ్స్. తులసమ్మ కూడా చాలా పవర్ఫుల్ కదా మనకి ఇంటికి మహాలక్ష్మి లాగా, అందుకోసం తులసమ్మను కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా గడపకు కూడా పూజ చేసుకున్న తర్వాత తులసమ్మకి ఆరతి ఇస్తున్నా చూడండి. ఇలా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గానే చేస్తా ఫ్రెండ్స్ నేను అన్నీ, అందుకోసం ఇలానే చేసుకున్నాను. ఇలా చూడండి, లోపలికే కంపౌండ్లోనే ఉంది మాకు అమ్మవారు తులసమ్మ కూడా, అందుకోసం ఇలా లోపలే పెట్టుకున్నా అండి. మాకు ప్లేస్ అక్కడ ఉందనేసి అక్కడ సెట్ అయిపోతుంది కదా అమ్మవారు అనేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. నేను వచ్చేసి నాలుగో వారం చేసుకున్నా అండి. మీరు అందరూ ఏ వారం చేసుకున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చూడండి, అమ్మవారికి చీర గాజులు అన్నీ కూడా పెట్టానండి. ఇలా వచ్చేసి బ్లౌజ్ పీస్తో రెడీ చేశానండి అమ్మవారిని. చీర అయితే కాదు, మామూలు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్తో రెడీ చేశాను అమ్మవారిని అంతే. నైవేద్యము, తర్వాత ఇక్కడ కలశము. ఇలా చూడండి, ఇక్కడ లక్ష్మీ పటం ఉందండి. ఆ అమ్మకు కూడా నగలు వేసి అలంకరించాను అమ్మకు కూడా. ఇలా వెంకటేశ్వర స్వామి అండి, వెనకలే గోడకే పెట్టేశాం మేము టైల్స్కి. చూడండి, మా అమ్మవారు సింపుల్ అయినా కూడా ఎంత అందంగా కనిపిస్తూ ఉంది కదా చాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనం కొంచెం చేసుకున్నా కూడా మనస్ఫూర్తిగా చేసుకుంటే అయిపోయా, మనశ్శాంతి అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా చూడండి, మా పూజ గదిలో అంతా ఇలా రెడీ చేసేసుకున్నానండి నేను. అమ్మవారిని వచ్చి ఇలా కూర్చోబెట్టేసానండి ఇక్కడ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాలుగో వారం రెడీ చేసుకున్నానని చెప్పేసి ఈరోజు వీడియో పెడుతున్నా అండి. నేను మొన్న చేయలేదు, కొంచెం అర్జెంట్ పని ఉండే చేయలేకపోయాను, అందుకే చేయలేదు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.